దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశ మాటలు విందాం. కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న గొప్ప మాట, నేను మాట సెలవీయగా దాని ప్రకారం జరుగుతుంది, నేను ఆజ్ఞాపిస్తే అది స్థిరపరచబడుతుంది. నా ప్రియ కుమారుడా, నువ్వు బాధపడమాకు. ఏదైతే నీ జీవితంలో నెరవేర్చబడట్లేదని నువ్వు బాధపడుతూ కన్నీరు గారుస్తున్నావు, నేను దాన్ని సెలవిస్తున్నాను. దాన్ని నా మాట ప్రకారంగా అది ఇక నెరవేర్చబడడం ప్రారంభించబడుతుంది. ఎలాగంటే ఆయనకి ఎందుకు అంత శక్తి ఉన్నది, ఆయన మాటకు అంత శక్తి ఉన్నది అంటే అవును ఉన్నది. ఆయన మాట సెలవిస్తే భూమి, సూర్య, చంద్ర, ఆకాశ, నక్షత్రాలు, గ్రహాలన్నీ దేవుడు ఏర్పాటు చేశాడు. మాట ద్వారా ఏర్పాటు చేశాడు. శూన్యంలో సృష్టిని చేశాడు. మనం నివాసం చేస్తున్న భూమిని కూడా ఆయన ఒక మాట ద్వారా సెలవిచ్చాడు. భూమిని చేశాడు. భూమి మీద చెట్లను, భూమి మీద ఉన్నటువంటి సృష్టిని మొత్తాన్ని కూడా దేవుడు ఒక్క మాట చెప్పి, ఆ మాట చెప్పగానే వెంటనే ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోయింది, సృష్టించబడ్డది. కారణం ఎలా ఏంటి? దేవుడు ఆయన మాటకు శక్తి ఉన్నది. ఆయన మాటలో ఏదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనము ప్రార్థన చేసుకుంటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి? ప్రభా, ఒక్క మాట సెలవేవా, నన్ను నన్ను నాకున్న కష్టం తొలగిపోవాలని ఒక్క మాట సెలవివా అని చెప్పి దేవుని అడిగితే ఖచ్చితంగా సెలవిస్తాడు. ప్రియ దేవుని కుమారుడా, ఆయన మాట చెప్తే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, నష్టము, బాధను నా దేవుడు ఆయన ఒక్క మాట ద్వారా సమస్తము చక్కపరిచే దేవుడు, అన్ని సమస్యలన్నీ తొలగింపచేసే దేవుడు. ఆయన ఆజ్ఞాపిస్తాడు, ఇది జరుగును గాక ఆజ్ఞాపిస్తాడు, ఇది నెరవేర్చబడును గాక, ఏ దురాత్మ వెళ్ళిపోవును, నువ్వు నా కుమారుడు కుమార్తె వెళ్ళిపోవాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపిస్తే ఏమవుతుంది? అది ఆ కార్యము స్థిరపరచబడుతుంది. వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది, ఆశించబడితే ఆశించబడుతుంది. అంటే ఆయన మాటకు శక్తి ఉన్నది. మరి ఆయన మాట్లాడట్లేదు నీతోటి. ఇప్పుడు ఆయన ఆయన ఒక మాట నీ పక్షాన మాట్లాడాలంటే నువ్వు ఆయనను కన్సల్ట్ అవ్వాలి.
ఎప్పుడైతే నువ్వు ఆయనను కన్సల్ట్ అవ్వడం కలుసు కన్సల్ట్ అవ్వడం అంటే ఆయన కలుసుకుంటావో అప్పుడు ఆయన నోటి మాట ద్వారా ఖచ్చితంగా కార్యాన్ని స్థిరపరుస్తాడు. ఈరోజు ఏ పరిస్థితుల మధ్యలో ఉండి ఈ యొక్క వాక్య మాటలు వింటున్నావో కానీ నా దేవుడు తప్పకుండా గొప్ప కార్యం చేయాలని జీవితంలో ఆశపడుతూ ఉన్నాడు. ప్రతిరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఏముంది అని లైట్ తీసుకోకూడదండి. నువ్వు ఆశపడు. ఈరోజు కీర్తనలోకి నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఇస్తే నెరవేర్చబడుతుంది, ఆయన ఆజ్ఞాపిస్తే కార్యము స్థిరపరచబడుతుంది. ఇంతకాలము కార్యము నువ్వు చేసే పని ఏం ముందు పడట్లేదు. ఇక నుండి చూడు, లెక్క పెట్టుకో, రాసి పెట్టుకో, ఖచ్చితంగా నా దేవుడు మాటిస్తున్నాడు, ఆ మాట ప్రకారంగా జరుగును గాక. ఏం జరగట్లేదు జీవితంలో? అప్పులు పోవట్లేదా? ఆరోగ్యం రావట్లేదా? కుటుంబం మార్చబడట్లేదా? భార్య, భర్త, పిల్లలు, కుటుంబీకులు మారట్లేదా? రక్షణ కార్యం జరగట్లేదా? ఆశీర్వాదాలు పొందుకోలేక లేక శాపం అనిపిస్తున్నావా? మేలు నీ కుటుంబంలో లేదా? సాతాను శోధన చేత నీ కుటుంబము కట్టబడి చిక్కబడి ఉందా? ఏదైనా నా దేవుడు మాటిస్తా ఉన్నాడు, అన్నిటిని నేను తొలగింప చేస్తాను. నీ ఆర్థిక అక్కర్లు తీర్చబడక, జాబ్లో ఇంక్రిమెంట్ లేక, అసలు జాబ్ లేక, గర్వపడం లేక, బిజినెస్ ఆగక, ఏం చేద్దామన్నా ఎటుపోలేక అటువంటి పరిస్థితి మధ్య ఉన్నట్లయితే ఆయన ఆజ్ఞాపిస్తానని మాటిస్తున్నాడు. ఆ కార్యము స్థిరపరచబడ స్థిరపరచబడితే కదలదు. ఇక ఒక్కసారి నీకు అది నెరవేర్చబడడం ప్రారంభించబడితే ఇక ఆగదు, ఇది నెరవేర్చబడుతూనే ఉంటుంది. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచే మాట నా దేవుడు తెలియపరుస్తున్నట్టుగా సంతోషంగా నా దేవుడు మాట ఇస్తే నెరవేర్చబడుతుంది అని ఉద్దేశంతో భావిస్తూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప మాట మీరు మాకు తెలియపరిచారయ్యా, అందుని బట్టి నామను కృతజ్ఞత చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు మాట సెలవిస్తే దాని ప్రకారం జరుగుతుందని, నువ్వు ఆజ్ఞాపిస్తే ఆ కార్యం స్థిరపరచబడుతుందని తెలియపరిచినందుకు స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానము మేము ధ్యానం చేస్తూ నెమరు వేయడానికి సహాయం తెచ్చి ఈ వాక్య వాగ్దానం మా జీవితాన్ని నెరవేర్చి మహిమ పొంది వేడుకుంటున్నాం ప్రభా. అనేక కష్టాలతో, నష్టములతో, బాధలతో, ఇబ్బంది, ఇరుకులతో, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, అయా తండ్రి లేమిడితో ప్రభా తండ్రి, అయా నేను అనారోగ్యాలతో బాధపడుతున్న మా జీవితంలో నీవే కలగజేసుకొని మాట ఇచ్చి స్వస్థపరిచి కార్యం జరిగింపచేయమని ఏసునామములో వేడుకుని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.